పవన్ కళ్యాణ్ను మించిన ఊసరవెల్లిని మీరు చూపిస్తే వంద కోట్లు పందెమండి. వంద కోట్లు ఇప్పుడు నేను చూపిస్తాను. దానిని మించిన ఊసరవెల్లిని మీరు చూపించగలిగితే వంద కోట్లు పందెం. వస్తున్నాడు, రెడీ ఉన్నారా?
భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ, హిందువుల పార్టీ అంటారు. నా ఉద్దేశం అది హిందీ వాళ్ళ పార్టీ, అది హిందువుల పార్టీ కాదు.
అవును. ఓ ఆహా,
మేము అర్థం చేసుకుంటాం భాషల్ని, హిందీని ప్రేమిస్తాం, కానీ హిందీని మా మీద రుద్దుతారంటే ఎట్లా?
అప్పుడు అది
మళ్ళీ ఎప్పుడు హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్ దక్షిణాదిని అంటారు. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే అన్ని దేశ భాషలే కదా.
ఇంతకు మించిన ఊసరవెల్లిని మీరు కనిపెడితే వంద కోట్లు మీకే. Thank you.
Pawan Kalyan మించిన మించిన అన్న పదం చాలా చిన్నది, తక్కువ గిట అవుతుంది. అంతకు మించి వంద రెట్లు, వెయ్యి రెట్లు దాదాపు ఎక్కువ పవన్ కళ్యాణ్ మించిన ఊసరవెల్లి దత్త తండ్రి, ఊసర తండ్రి, దత్త తండ్రి, ఊసరవెల్లి అయినటువంటి దత్త బాబు నారా చంద్రబాబు నాయుడు వారి పెళ్లిలో జన్మించినటువంటి ఈ ఊసరవెల్లి ఆనాడే ఎన్నో సిక్స్లు, సెవెన్లు, ఎయిట్లు, సూపర్ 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 అంటూ ఎన్నో దొంగ హామీలు ఇస్తూ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఎన్నో పనికిమాలిన మాటలు చెబుతూ అధికార అందలం ఎక్కినటువంటి ఈ ఊసరవెల్లి కంటే ఈ దత్త తండ్రికి జన్మించినటువంటి ఈ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఆఫ్టర్ గోరు గోరంత దత్త తండ్రి కంటే కూడా కాదు కదా. చెట్టు ఒకటైతే కాయ ఒకటి కాయదు సార్. చెట్టు మానే అంతకు మించిన ఊసరవెల్లి అయినప్పుడు దాని కాయ కాసినటువంటి కాయ ఒక దాని ఇత్తనం సో గోరంత, కొండంత కాదు గోరంత. మీకే వదిలేస్తున్నా. సో వంద కోట్లు ఎప్పుడు ఇస్తారని శ్రేయోభిలాష్ గారికి, మా మిత్రుడికి, మా అన్నగారికి, మా జగనన్న తమ్ముడైనటువంటి వంద కోట్ల ప్రైజ్ మనీ ఎప్పుడు ఇస్తారని మేము మేము విజ్ఞప్తి తెలుపుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సార్ ప్లీజ్, మీరు వంద కోట్లు ఇస్తే మేము దేశానికి, రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు చాలా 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 మేలు జరుగుతుందని ఆ వంద కోట్ల ప్రైజ్ మనీతో చాలా చాలా గొప్ప సంక్షేమ పథకాలను, గొప్ప గొప్ప అభివృద్ధిని ప్రైవేట్ వర్గంలో మా జగనన్నకు అండా దండగా ఫుల్ సపోర్ట్తో ఆ వంద కోట్ల ప్రైజ్ మనీని ప్రతి ఒక్క సామాన్యులకు, ప్రతి అభివృద్ధికి, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలకు, ప్రతి నాడు నేడు స్కూళ్ళు ఎస్ డెవలప్మెంట్స్కి ప్రతి ఒక్కటికి ఉపయోగిస్తామని మేము కోరుకుంటూ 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 మీ మిత్రుడు, మీ తమ్ముడు, మీ శ్రేయోభిలాషి ఒక ప్రజాప్రతినిధిగా, రాబోయే ప్రజాప్రతినిధిగా, దేశ పౌరుడిగా, ఒక తెలుగు బిడ్డగా మీకు మా విన్నపం తెలుపుకుంటూ ప్లీజ్ వంద కోట్లు సార్.
ఎన్నికలకు ముందు ఆంధ్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి వరాలు ఆకాశమే హద్దుగా వరాలు ఇచ్చాడు. కనపడినటువంటి ప్రతి మనిషికి ఏం కావాలి నరుడా కోరుకో, నీకు అన్ని ప్రసాదిస్తున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత పది ప్రభుత్వాన్ని నడపడం నాకు చేత కాదు, ఉద్యోగుల జీతభత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది. ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని.
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది.
ఇది the real character. నారావారిపల్లిలో జన్మించినటువంటి నారా ముసల నక్క ఎనభై సంవత్సరాల పైసలకు ఉన్నటువంటి ఈ ఊసరవెల్లి ముసల ఊసరవెల్లి కంటే చాలా చాలా రెట్టింపులు తక్కువ ఈ పావలా కళ్యాణ్ గాడు. ఎస్, ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇంకెన్నిసార్లు మోసపోతాం, ఎన్నిసార్లు మోసపోవాలి? గుంటనక్క ఎనభై సంవత్సరాల ఊసరవెల్లి ముసల ఊసరవెల్లి చెప్పినటువంటి మాయ మాటలకు ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు మోసపోయి మళ్ళీ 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 అందలం ఎక్కించి రాష్ట్ర పగ్గాలను, దేశ పగ్గాలను, రా సామాన్య ప్రజలను, సామాన్యులను, అమాయకులను ముసల ఊసరవెల్లి చేతుల్లో బానిసలుగా బానిసలుగా బతుకుతాము. మీరే తెలుసుకోవాలి నా తెలుగు బంధుమిత్రులారా.